ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. వీక్షకులకు నమస్కారం. ముఖ్యంగా 1000 మంది సబ్స్క్రైబర్లు అయినందుకు, సబ్స్క్రిప్షన్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించి ఏమైనా అనుమానాలున్నా కామెంట్ చేయండి. అలాగే వాస్తు పైన కూడా వీడియోలు చేస్తాను. అలాగే వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయవాలని కోరుతున్నాను. అలాగే మరొక విషయం, కేపీ పద్ధతిలో షార్ట్ ప్రిడిక్షన్ అనగా గుల్బర్గా థియరీ కాదు. వీక్షకులు ఏదైనా ప్రశ్న అడిగితే ఎస్ఆర్ నో, జరుగుతుందా జరగదా అనే దానిపైన కూడా లైవ్ వీడియో కూడా త్వరలో వదులుతున్నాను. వీక్షకులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి. మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. స్వస్తి.